ఈరోజు ప్రజా యుద్ధ నౌక 5 దశాబ్దాలుగా తెలుగు నేలనే కాదు, యావత్తు భారతదేశంలో భూమి కోసం, భుక్తి కోసం, ఈ దేశంలో ఉండే పేద ప్రజల విముక్తి కోసం తన పాటనే తూటాగా మార్చి దోపిడీ వర్గాల మీద ఎక్కుపెట్టిన ఒక గొప్ప ప్రజా యుద్ధ నౌక గద్దరన్న గారి విగ్రహ ఆవిష్కరణ ఇక్కడికి ముఖ్య అతిథిగా విచ్చేసిన పెద్దలు, గౌరవనీయులు, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి శ్రీ మల్లు భట్టి విక్రమార్క గారు, అదేవిధంగా మరో మంత్రివర్యులు శ్రీ జూపల్లి కృష్ణారావు గారు, మరి వేదిక మీదున్న అందరూ ముఖ్య అతిథులు, మరి ఈ విగ్రహ ఆవిష్కరణకు మూల కారకులైన కొల్లూరి సత్తన్న గారు, కొల్లూరి భరత్ గారు, మరి గద్దరన్న గారి సహచరులు, శ్రేయోభిలాషులు, మరి ఏ ప్రజల కోసమైతే గద్దరన్న గారు మరి జీవితాంతం పోరాడినో ఆ ప్రజలందరికీ కూడా, మీడియా మిత్రులకు, మరి నాసా కింద మీసా కింద నిన్ను జైల్లో పెట్టినారు, నీకు నాకు తేడా లేదయ్యో పోలీస్ అన్న అని చెప్పి, మరి ఏ పోలీస్ అన్నల కోసం కూడా మరి పాట పాడిన మరి ఆ పోలీసులకు, మీడియా మిత్రులకు అందరికీ కూడా మరొకసారి హృదయపూర్వక జై భీమ్లు మరియు ధన్యవాదాలు తెలుపుతూ, మరి మొట్టమొదట తెలంగాణ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారిని, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి.